అయిపోయిందా కటింగ్? మోహన్ కటింగ్ అయిపోయింది. స్కూల్స్ స్టార్ట్ అయినాయి కాబట్టి కాచమేమో, నాకు భయమే.
అంటే పైన కూడా
జల్లి
మొత్తం పెట్టను.
జల్లి పెట్టమని జల్లి
ఆగావు,
జల్లి కావాలి ఇప్పుడు నాకు.
అయిపోయింది.
పెద్ద సారు
పెట్టుకున్న కాడి నుంచి
నువ్వు జరుగు, అయిపోయిందిరా.
అమ్మ జల్లి, అమ్మ జల్లి పెట్టమను.
ఆగాగు, పెట్టినా నేను అది అదే, నీకు స్ప్రే చేయలే, అది అదే.
అదిగా జల్లి అంటే అది అసలైన జల్లి.
ఓ స్ప్రే वाला జల్దీ బోల్తే భయ్యా.
నాకు తెలుగులో చెప్పు మరి.
ఆయనకు తెలుగు రాదు, మళ్ళీ నేను చేయాలి.
ఏంటి నాకు చెప్పాలా?
उसको बड़ा है ऊपर, इधर थोड़ा बड़ा से दिख रहा ना,
वो करता है पूरा सेट करता हूँ अभी।
అమ్మ
इधर से करता है, वो करता
नहीं आता।
है। बोलो वो करता थोड़ा इसको छोटा सिलेक्ट कर।
थोड़ा कर दो ना, ये आता है अभी नहीं आता।
आता भी करता हूँ, 2 मिनट में करता।
ठीक, ఇంకా చిన్నగా చేయన్న, ఇది
అమ్మ జల్లి,
ఇంకా చిన్నగా కావాలి.
अभी कट नहीं किया।
కట్ నీళ్ళు.
అమ్మ జల్లి.
బాబా బాబా, వీళ్ళు ఇప్పుడు స్నానం చేస్తారా? జన్నానా
అయిపోతుంది కదా.
వర్షం బాగా పడుతుంది. అయితే వర్షం పడదనుకొని వీళ్ళకి స్నానం చేయించినాం, కటింగ్ చేపించడానికి వచ్చినాం, కానీ వర్షం బాగా పడుతుంది. ఏయ్ బయటికి ఓకే రా, లోపల రా. కానీ వర్షం బాగా పడుతుంది. కటింగ్ ఎట్లా వెళ్తారు నాన్న? ఇప్పుడు స్నానం చేపేలా, స్నానం ఏమవుతుందో ఏమో. స్నానం చేపిస్తా వేడి నీళ్ళు పెట్టి, ఎట్లయినా వేడి నీళ్ళు పెట్టి స్నానం చేపించేస్తా. కానీ పొద్దున్న నుంచి అన్నం తినలే, ఇడ్లీ తిన్నాము, కొంచెం ఆకలి కూడా బాగా అవుతుంది. స్నానం మేము కూడా చేసుకోవాలి, ఆకలి అవుతుంది, అన్నం తినాలి. మా చెల్లె దీన్ని ఇప్పుడు తీసుకొచ్చిన, ఎప్పుడు రాలే కటింగ్ షాప్లోకి రాలే కదా, కటింగ్ చేపియవు కదా.
అమ్మ
పెట్టాను. उसको थोड़ा जल्दी का तेला होना. అది హీట్ చేసాను కదా. అప్పుడే బాగుందన్న. అది ఆల్రెడీ జెల్, అది జల్లి పెట్టారు కదా ఇంత జల్లి लगा दिया ना. अभी नहीं, वो कर दिया ना, हीट करना.
और जेल लगाने के बाद हीट नहीं होता, पहले होता, बाद में नहीं होता।
हाँ ठीक है, పెట్టేసింది.
అంతా
ఇప్పుడు జల్లి పెట్టిర్రా.
అది ఏంటంటే జల్దీ కాదా?
జల్లి
पेंसिल बना दिया
हाँ, उतना నాకు थोड़ा छोटा कर दो.
ఇదేంటి ఇట్లా లేచినాయి అన్నీ?
ఆగే.
అది నాదెందుకు బంగారు నాద జల్లి ఉంది.
ఇక్కడ వీడియో తీసుకోవడానికి వచ్చినట్టు ఉంటుంది. ఎప్పుడు వీడియో తీస్తా ఉండు. ఏయ్,
बड़ा रखना है इसका, उसके जैसा छोटा करना है।
సేమ్ ఐసా ఐసా కర్ దో, ఐసా కర్ దో.
ఇంకేం కాలేజీ వాళ్ళు
తెలుగు వస్తుందా అన్న?
ఒకసారి ఒక్కసారి
ఆగరా, తెలుగు నీ అతనా?
ఫోటో దిగిస్తా.
ఆగు, దిగు.
అమ్మా,
వర్షం పడుతుంది. ఏయ్ రా, ఇటు రారా. వర్షం ఉండుండి పడుతుంది, ఉండుండి ఆగైతే ఆపుతుంది. చిన్న బయటికి పోకున్నా, ఇటురా.
पीछे
అరే
बताया जाए इसको।
ఇలాంటి ఫ్యాన్ ఎన్నిసార్లు.
नीचे रखना उसको फायदा नहीं है। ओ।